అన్న, ఇది రాజధాని గ్రామం అయినటువంటి నీరుకొండ గ్రామం. గత 2 రోజుల క్రితం మా మంగళగిరి సమన్వయకర్త దొందిరెడ్డి వేమారెడ్డి గారు ఈ రాజధాని గ్రామ పర్యటనలో భాగంగా నీరుకొండలో వచ్చి ఇట్లా మునిగిపోయిన పొలాలని ఒక వీడియో విధంగా తీసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు పట్టించుకొని, ప్రభుత్వం పట్టించుకొని రాజధాని రైతులకి మునిగిపోయిన పొలాలకి ఏదైనా న్యాయం చేయండి అని చెప్పి ఒక వీడియో తీయడం జరిగింది. దాని గురించి ఒక చిలక, ఈ రాజధాని గ్రామ ప్రాంతం చిలక ఈ సోషల్ మీడియాలో ఈరోజు 2 గంటల క్రితం ఒక వీడియో చేసి రాజధాని బిచ్చగాడు అయ్యి అని చెప్పని మాట్లాడుతుంది. నోటికి ఏదో వస్తే అది మాట్లాడతామని చెప్పని మాట్లాడి కారు కోతలు కూస్తే ఊరుకోవడానికి ఎవరు లేరు ఇక్కడ. మీరు మాట్లాడింది ఏంటి? రిజర్వాయర్ తీసిన గుంటలు మునిగిపోయినాయి, ఆ గుంటలను తీసాం వీడియో అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఇక్కడ నీరుకొండలోనే ఉన్నాం మేము. మన కంటికి కనిపించినంత దూరంలో పొలాలు మునిగిపోయి ఉన్నాయి. ఒకసారి మీరు చూసుకొని కావాలంటే మీరు రాజధాని గ్రామ ప్రాంతంలో పూలింగ్కి ఇచ్చిన పొలాలు మునిగిపోయిన రైతులకి ఏ విధమైన మంచి చేయాలి, మునిగిపోయిన రైతు కుటుంబానికి ఏ విధంగా ఆదుకోవాలి, ఏంటి నష్టపరిహారం ఎలా ఇవ్వాలి అనే దాని గురించి ఆలోచించాల్సింది పోయి ఇవాళ ప్రశ్నిస్తే వాళ్ళ గొంతులు నొక్కేయడం అనేది సమన్వయం కాదు. ఏదేమైనాటికి నోరుంది కదా అని చెప్పని ఏదో వచ్చేసేసి మాట్లాడి ఏదో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముప్పు ఉంచడానికి అని చెప్పని ఏదో అన్నారు. మరి మీరు వీడియో తీయడం దేని వల్ల తీశారు? మీరు మీ నాయకుల దగ్గర ప్రభావం పొందడానికి తీశారా, లేకపోతే రాజధానిలో జరుగుతున్న ఈ నష్టపోయిన రైతుల్ని గొంతులు నొక్కడానికి తీశారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మేము కానీ రాజధానికి మేము వ్యతిరేకత కాదు. మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 3 రాజధానుల ప్రస్థానం ఎందుకు తీసుకొచ్చారయ్యా అంటే అనంతపురం జిల్లా కానీ, అనంతపురం కానీ ఇటు వైజాగ్ కానీ 3 ప్రాంతాలు ఏదైనా డెవలప్ అయితే రేపు పొద్దున భవిష్యత్తు బాగుంటుంది, రాబోయే యువతకు భవిష్యత్తు బాగుంటుంది అనే కార్యక్రమం చేపట్టారు. కానీ మేము రాజధానికి వ్యతిరేకతనే మేము ఎప్పుడు చెప్పలేదు. ఇగో ఈ కనపడే రైతు పొలాలు మొత్తం మునిగిపోయిన పొలాలే. ఈ కొండవీటి వాగుల నుంచి వెళ్ళే నీళ్లు ఇక్కడ ఎస్ఆర్ఎం కాలేజీ దగ్గర ఏదైతే కట్టేశారో ఆ కట్ట వల్ల ఈ ఫ్లోటింగ్ అనేది వెళ్లకుండా ఆ వాటర్ అనేది ఎలక్ తలటం వల్ల ఈ కొండవీటి వాడి పొంగి వందల ఎకరాలు వేల ఎకరాలు నీళ్ళు మునిగిపోవడం జరిగింది. ఏంటి ఇటు చూస్తే కృష్ణానదిలో నీళ్లు వదలటం మూలన చినకాకనే కాదా నంబూరికి వచ్చే పెద్దవడ్లపూడి కాలువ నంబూరు కెనాల్ కృష్ణా గుంటూరు కెనాల్లో రెండు చోట్ల కట్టలు దిగి కాజ గ్రామం, చినకాకని గ్రామం, నంబూరు గ్రామంలో ఉన్న పంటలు వందల ఎకరాలు మునిగిపోవడం జరిగింది. మీరు రైతులకి ఏం చేయాలి, రైతులు నష్టపోయిన రైతుకి ఎలా నష్టపరిహారం ఇవ్వాలి, వాళ్ళని ఎట్లా ఆదుకునే దాని గురించి చేయండి. మేము అపోజిషన్లో ఉన్నాం, రాష్ట్రంలో ఏది జరిగినా కానీ దాని మీద మేము ఖండించే అర్హత మాకుంది. మీరు ఎలా చేయాలి, దాన్ని ఆ సమస్యని ఎలా పరిష్కరించాలి అని దాన్ని బట్టి మీరు మాట్లాడకుండా ఎవరైతే మైకులు ఉన్నాయి కదా అని చెప్పని వచ్చేసేసి నేను సవాల్ ఇస్తున్నాను, 19వ తారీఖు వస్తాను, ఈపిల్ టవర్ దగ్గరకు వస్తాను, ఇక్కడ మునిగిపోలేదు అని చెప్పని తీస్తే కుదరదు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. వయసులో పెద్ద ఆయన ఈ వయసులో కూడా ప్రజలకి ఏదో మంచి చేద్దామన్న ఇదితోనే వాళ్ళ ప్రజల్లో తిరగటం మొదలైంది, తిరుగుతున్నాడు. అన్న, ఇది మన మంగళగిరి నియోజకవర్గం రాజధాని గ్రామం నీరుకొండ అయినటువంటి గ్రామం ఇది. ఈరోజు పొద్దున ఒక చిలక.